శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కరుణామయుడైన నందీశ్వరునికి నమస్కరించి మహర్షి మార్కండేయుడు ఈ విధంగా ప్రశ్నించినాడు. ఓ భగవాన్, మా వంటి వారి యందు ఇంత కరుణ కురిపించుచున్న నీ కరుణాస్వరూపానికి మేమే సాక్షులము. పూర్వం తాము తెలిపిన అన్ని క్షేత్రములలోనూ ప్రాప్తించు వివిధ ఫలాలను తెలుసుకొంటిమి. కానీ ఏ క్షేత్రమున జ్ఞానులకు అజ్ఞానులకు చరాచరములన్నింటికీ సర్వఫల ప్రాప్తి కలుగునో, దేనిని స్మరించిన మాత్రమున ముక్తి లభించునో అట్టి క్షేత్రరాజం ఏదియో మేమెరుగగోరుచున్నాము. దయయుంచి ఆ అట్టి క్షేత్రం ఎచ్చట ఉన్నదో మాకు తెలుపవలెను. ఇది ఇచ్చట ఉన్న సకల ఋషుల యొక్కయు మనఃపూర్వక ప్రార్థనయే. పులహ పులస్త్య వశిష్ఠ మరీచి అగస్త్య దధీచి సక్రు భృగు అత్రి జాబాలి జైమిని ధౌమ్య జమదగ్ని యాజి ఉపయాజి భరత అర్వరీవంత పిప్పలాద కణ్వ కుముద ఉపమన్యు కుముదాక్ష కుత్స వత్స వరతంతు విభాండక వ్యాస కన్వరీష కండు మాండవ్య మతంగ కుక్షి మాండకర్ణి చండకౌశిక శాండిల్య శాకటాయన కౌశిక శాతాతప మధుచ్ఛంద గర్గ సౌభరి రోమస ఆపస్తంభ పృథుస్తంభ భార్గవ ఉదంక పర్వత భారద్వాజ దాల్భ్య దాంత శ్వేతకేతు కౌండిన్య పుండరీక రైభ్య తృణబిందు వాల్మీకి నారద వహ్ని దృఢమన్యు బోధాయన సుబోధ హరీత మృకండు దూర్వారకోపనుడైన దూర్వాస మహర్షి జాలపాద శక్తి కాంక్వార్య నదంత దేవదత్త శంకు సుశ్రుత అగ్నివేశ్య గాలవ లోకాక్షి మరుత్వంత విశ్రవస సైంధవ అంశుమంత శిశుపాయన మౌద్గల్య సత్య చావన మాతుర ఋష్యశృంగ ఏకపాద క్రౌంచ దృఢ గోముఖ దేవల అంగీరస వామదేవ ఔర్వ పతంజలి కపింజల సనత్కుమార సనక సనందన సనాతన హిరణ్యనాభ సత్యునామ వాతాసన సహోత నిదాఘ ఉతధ్య సంవర్త శౌల్కాయన పరాశర వైశంపాయన కౌసల్య సారద్వత కపిధ్వజ కుశ స్వార్చిక కైవల్య యాజ్ఞవల్క్య అశ్వలాయన కృష్ణ తపోత్తమ అనంత అమలకప్రియ చరక పవిత్ర కపిల కణాసి నరనారాయణులను ఇతర దేవర్షులను ఎంతో కుతూహలంతో తామిచ్చు ప్రత్యుత్తరం కొరకు ఆతురులై వేచి ఉన్నారు. తాము శివభక్తాగ్రగణ్యులు, సమస్త వేదాంతవేత్తలు, సర్వవ్యాపకులు. అట్టి తమ వాగమృతమునకై మహోత్సాహంతో వేచి ఉన్నారు. మేము పూర్వమే మీచే సుశిక్షితులమై ఉన్నాము. మేము మించిన బోధకులు లేరు. ఆగమ పురాణాదులన్నీ పరమేశ్వరుని నోటను, కాత్యాయనీదేవి నోటనో, స్కందుని వల్లనో తమ వల్లనో మాత్రమే వినదగును. మాకు తమ యందు భక్తి ఉండుట సత్యమే అయినచో, తమకు మా యందు అపారమైన దయ ఉన్నచో, తాము ప్రసన్నులై ప్రసన్నులమైన మాకు ఈ రహస్యం బోధింపుడు అనుచు బహు వినయంతో మార్కండేయ మహర్షి గావించిన ప్రార్థనను ఆలకించి సుప్రీతుడై నందికేశుడు మందహాస వదనారవిందుడై పూర్వమే మహోన్నత శివభక్తియుక్తుడై శివప్రసాద లబ్ధమైన శరీరం గల మార్కండేయుని చూచి ఇట్లు వచింపదొడగెను. శిలాదపుత్రుడైన నందికేశ్వరుడు నవ్వు దీపించు ముఖంతో మృకండపుత్రుని గాంచి ఇట్లన్నాడు. ఓ మృకండపుత్ర, నేను నీ మనసును ఎరగగోరి అట్లంటినే గాని వేరు కాదు. ఈ లోకమున నీ వంటి శివధర్మపరాయణుడు లేడు కదా. నీవు కాక మరి ఒకడికి ఏ విషయములు తెలుపుదును? స్వల్పాయుష్కుడవైన నీవు శివభక్తి మహత్యమున చిరంజీవిత్వం పొందినావు. నిన్ను జంపనుంకించిన యముడు తన ఆజ్ఞాపాలనమే చేయుచున్నను శివుడు నీ కొరకు క్రోధపరవశుడై అతన్ని తన పాదాంగుష్టంతో అణిచివేశెను కదా. నీవే శివధర్మ రహస్యములన్నింటినీ క్షుణ్ణంగా ఎరుగుదువు. కాలవశమున భ్రాంతుని వలె కనిపించుచున్నావు కానీ అంతరంగంలో పరిపక్వత నొందియే ఉన్నావు. నీవలే నన్ను ఇంతకాలం సేవించిన వారు ఎవరున్నారు? నాకు నీవు వినా ఇంత ప్రీతిపాత్రుడు ఇంకా ఎవరున్నారు? శివాజ్ఞతో నీకు శివధర్మశాసనం బోధింతును. భక్తి శ్రద్ధాన్వితుడవై కైవల్యం నర్థించు శిష్యునికి ఆదరంతో స్వయంగా బోధ చేయువాడే నిజమైన గురువు. ఉపదేశం చే శిష్యుని సంతుష్టుని చేయని వాడు ఏమి గురువు? నీవు నీ మనస్సును నియమించుకుని భక్తి విశ్వాసభరితుడవై నేడు నేను ఉపదేశించు శివరహస్యమును ఆకర్ణించము. మన్మథ విరోధి అయిన మహేశ్వరిని, పరమేశ్వరి అయిన భవానీదేవిని ధ్యానించుకుని నమస్కరించుకొనుము. ఓంకారమును ఉపాంశువుగా ఉచ్చరింపుము, నీకు శ్రేయస్సు కలుగును. భరతఖండమందు దక్షిణ దిక్కున ద్రావిడ దేశమున అరుణమను శివక్షేత్రం ఒకటి కలదు. దాని చుట్టూను 3 యోజనముల మేర యందు శివయోగులు నివసించి శివుని సేవించుచుందురు. బహురమ్యమైన ఆ నగర మధ్యం శివునికి హృదయం వంటిది. అచట పరమశివుడు పర్వతాకారమున అరుణాచల నామంతో లోకహితకాంక్షి అయి నిలిచి ఉన్నాడు. అది సిద్ధులకు, మహర్షులకు, దేవతలకు, విద్యాధర యక్ష గంధర్వ అప్సరసులకందరికీ అత్యంత ప్రియమైన నివాస స్థానం. ఆ పర్వతం స్వయంగా పరమశివుడే కనుక అది మహర్షులకు కైలాసము కన్నను మేరువు కన్నను మిన్నగా పూజనీయమైనది. దేవతలు కూడా ఆ స్థానం నా తిర్యగ్జంతువులై పుట్టినను క్షేమతరమని భావింతురు. వృక్షములకు కూడా యత్నరహితంగా ముక్తి లభించు పరమపుణ్యస్థానమిది. ఈ గిరిపై పెరుగు వృక్షములు ఆ గిరీశుడైన అరుణాచలుని పత్రపుష్ప ఫలములతో అర్చించుచుండును కనుక కల్పవృక్షములు కూడా ఆ వృక్షములకు ఈడుగాగావు. అచటిలో బోయలు బోయరూపం ధరించిన శివస్వరూపంనే ఆరాధింతురు. కావున హింసాపరాయణులైనను వారు శివునికి ప్రియులే అగుచున్నారు. అరుణగిరికి ప్రదక్షిణం చేయు మేఘములు అనంతమైన గిరి ప్రదక్షిణా ఫలమును పొందును. కలరవంతో పాడుచుండు పక్షిగణము, చక్కని సంగీతమును వెలువరించు వెదురు గుబుర్లు గంగా తీరమందు నివసించు పక్షిగణముల కన్నను వేణు వనముల కన్నను తమ్ము మిన్నగా ఎంచుకొనుచుండును. చీకటి రాత్రులయందు తమ వెలుగుల వలన అరుణగిరిపై ఉండు అంధకారమును పోగొట్టు మినుగురు పురుగులు అరుణాచలునికి నీరాజనమిచ్చుచున్నట్లుండును. ఆ గిరిపై ప్రవహించు సెలయేర్ల తీరమునందు పెరుగుచున్న వృక్షములు ఆ గిరిని కౌగిలించుకుని శివుని కౌగిలించుకున్న సౌభాగ్యంతో అపర్ణాదేవిని మించిపోతి మనుకొనుచుండును.
అరుణగిరి యొక్క ఉత్తుంగ శిఖరాగ్రములపై భాసించు తారకలు శివ జటాజూట నివాసి అయిన శశాంకుని గేలి చేయునట్లుండును. ఆ పర్వతంపై విహరించు లేళ్ళు శివహస్తమున సదా నివసించి ఉండు లేడిని పరిహసించుచున్నట్లుండును. గిరిపాదమున సంచరించు శబరులు బలదర్పములతో శుంభనిశుంభుల వలె సాటిలేని వారై ప్రకాశించుచుందురు. వేయేల ఆ గిరిపై నివసించు వృక్షములను, జంతువులను, శబరులను చూసి గణపతి, స్కందులే అసూయ చెందుదురు. సింహ వ్యాఘ్రాది క్రూర జంతువులు కూడా దేహములు వీడిన పిదప అరుణాచలేశుని చేత అరుణాచల వాసులనుచు ప్రీతితో ఆదరించబడుదురు. అరుణగిరికి తూర్పు దిక్కున భాస్కర పర్వతం కలదు. ఇంద్రుడందు సదా నివసించి అరుణాచలేశుని సేవించుచుండును. పడమరగల దండాద్రి యందు వరుణుడు నివసించి నిత్యం అరుణగిరిని కొలుచుచుండును. దక్షిణమున అమరాద్రిపై యముడు నివాసమేర్పరచుకొని అరుణగిరిని పూజించు భాగ్యము కలవాడయ్యను. ఉత్తరమున త్రిశూలాద్రిపై విష్ణువు సన్నిధి చేసి ఉండును. ఈ త్రిశూలాద్రి గుహలలో సిద్ధులెందరో నివసించుచున్నారు. ఈ గిరికి చుట్టుపక్కల ఉన్న ఇతర పర్వతములపై నివసించు దిక్పాలకులు అరుణాచలునికి నిత్యము అర్చనం చేయుదురు. ఆ కొండ మీద గల వృక్షములన్నీ ఆగమ విధానమున శివార్చన గావించు వారందరికంటెను అధికముగా ఎన్నబడును. ఆ పర్వతమును చూచి మేనకా హిమవంతులు అల్లుడైన అరుణాద్రియు తమ వంటి పర్వతమే అని సదా మురియుచుందురు. ఈ అరుణగిరి సాక్షాత్తు శివుడే. జంగముడైన శివుడు స్థావర రూపమును పొంది కదలక మెదలక నిలిచి ఉన్నాడు. ఈ గిరిపై మొలచిన చెట్లు, తోటలు, ఓషధులు పరమశివుని జటాధారిత్వమును సూచించును. గిరి మధ్యను ఇరుపక్కలను ఉన్న శిఖరములు పరమేశుని త్రినేత్రత్వమును తలపించును. వర్షాకాలమున అరుణగిరిని ఆశ్రయించి విహరించు మేఘరాశి ఆ త్రయంబకుని కాలకంఠత్వమును గుర్తు చేయును. సహస్రపాదుడు, సహస్రశీర్షుడు అని శృతులచే ఉద్ఘోషించబడు శివుడిచుట ప్రత్యక్షంగా సహస్రపాదములతో సహస్ర శీర్షములతో వెలయుచున్నాడు. శివుడి శిరమున గంగను ధరించినాడనుట అద్భుతమేమీయూ కాదు. అరుణాచలం నుండి భూమిపై కురుకు నదులను గాంచిన ఇది సత్యమే అని తెలియను. శరత్కాలమున తెల్లని మేఘపటలం గిరి సానువులపై నిలిచి ఉన్న దృశ్యం శివుడు వృషభవాహనుడై దర్శనం ఇచ్చుచుండెనా అనిపించును. గిరిశృంగంపై వాలిన నీలమేఘములు అరుణగిరీశుని నీలకంఠత్వమును జ్ఞప్తికి తెచ్చును. ఈ గిరి స్థావరంగా ఉండుట వలన శివుని స్థాణుత్వమును, అరణ్యముచే చొరరానిదిగా ఉండుటచే ఆయన భీమత్వమును ప్రకటించుచుండును. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.